ఆంధ్రప్రదేశ్లో తాజాగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నిరుద్యోగులకి ఉద్యోగాల కల్పన మీద ఎక్కువగా ఫోకస్ పెడుతోంది. ఎన్నికల్లో 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని హామీ ఇచ్చిన మేరకు ఎక్కడ అవకాశాలు ఉంటే అక్కడ నిరుద్యోగులకి ఉపాధి కల్పించేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఇందులో భాగంగా మంత్రి nara lokesh ఈరోజు సాఫ్ట్వేర్ నిపుణులతో మరో గుడ్ న్యూస్ చెప్పారు. IT సంస్థ HCL ప్రతినిధులతో భేటీ అయినటువంటి లోకేష్ తర్వాత కీలక ప్రకటన చేశారు. ప్రముఖ సాఫ్ట్వేర్ సంస్థ HCL AP లో తమ కార్యకలాపాల విస్తరణకు సిద్ధమవుతోంది. గతంలో టీడీపీ ప్రభుత్వ హయాంలో రాష్ట్రంలో కార్యకలాపాలు ప్రారంభించిన ఈ సంస్థ ప్రస్తుతం 4,500 మంది ఉద్యోగులను కలిగి ఉంది. ఇప్పుడు తిరిగి కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో భారీ ఎత్తున తమ సంస్థను విస్తరించేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టింది. ఇందులో భాగంగా మంత్రి నారా లోకేష్తో సంస్థ ప్రతినిధులు రీసెంట్గా భేటీ అయ్యారు. ఆంధ్రప్రదేశ్లో విస్తరణ ద్వారా మరో 5,000 మందికి ఉద్యోగాలు కల్పించాలని లక్ష్యంగా పెట్టుకున్నట్టు HCL సంస్థ ప్రతినిధులు తెలిపారు. రెండో దశలో కొత్త కార్యాలయం భవన్ నిర్మాణం చేసి మరో 10,000 మందికి ఉద్యోగాలు కల్పిస్తామని, మొత్తంగా 15,000 మంది సాఫ్ట్వేర్ ఉద్యోగాలు, కార్పొరేట్ ఉద్యోగాలు AP లో ఇవ్వబోతున్నట్టు ఈ సంస్థ తెలిపింది. ఐటీలో ప్రస్తుతం అంతర్జాతీయంగా చోటు చేసుకున్న ట్రెండ్స్కి అనుగుణంగా అధునాతన సాంకేతిక సేవల్ని అందుబాటులోకి తీసుకురావడం ద్వారా పెద్ద ఎత్తున ఉద్యోగాలు కల్పించడానికి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టబోతున్న స్కిల్ సెన్సెస్, స్కిల్ డెవలప్మెంట్తో తాము కూడా భాగస్వామ్యం వహిస్తామన్నారు. ఆ తర్వాత nara lokesh దీనికి స్పందిస్తూ గత టీడీపీ హయాంలో అనేక రాష్ట్రాలు పోటీ పడినా తాను స్వయంగా వెళ్లి HCL chairperson శివనాడార్తో మాట్లాడి గన్నవరం క్యాంపస్ ఏర్పాటుకి ఒప్పించానని గుర్తు చేశారు. రికార్డు టైంలో అనుమతులు, భూ కేటాయింపులు చేసి యుద్ధ ప్రతిపాదికన కార్యకలాపాలు ప్రారంభించేలా చేయడం అది మంచి అనుభూతినిచ్చిందన్నారు. మరో 15,500 మందికి ఉద్యోగాలు కల్పించడమే లక్ష్యంగా పనిచేయాలని సంస్థకి సూచించారు. అందుకు అవసరమైనటువంటి పూర్తి సహకారం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వైపు నుంచి ఇస్తామంటూ కూడా ఆయన చెప్పుకొచ్చారు. మరోపక్క మంత్రి టీజీ భరత్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడే పెద్ద బ్రాండ్ అంబాసిడర్ అని అన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పెద్ద పెద్ద పరిశ్రమలు వస్తాయనే నమ్మకం తమ కూటమి ప్రభుత్వానికి ఉందని మంత్రి టీజీ భరత్ అన్నారు. నారా చంద్రబాబు నాయుడు వల్లే గతంలో హైదరాబాద్ అభివృద్ధి చెందిందని ఆంధ్రప్రదేశ్ మంత్రి టీజీ భరత్ చెప్పుకొచ్చారు. చాలామంది పారిశ్రామికవేత్తలు సీఎం చంద్రబాబును కలిసేందుకు ఆసక్తి చూపిస్తున్నారని మంత్రి టీజీ భరత్ తెలిపారు. రాష్ట్ర అభివృద్ధి కోసం సీఎం నారా చంద్రబాబు నాయుడు అడిగినవన్నీ కేంద్రం వెంటనే మంజూరు చేయాలని స్వామివారిని తాను ప్రార్థించాలని, ప్రధాని modi, ఎన్డీఏ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కి అన్ని రకాలుగా ఆదుకుంటుందని తమకు చాలా నమ్మకం ఉందని ఆంధ్రప్రదేశ్ మంత్రి టీజీ భరత్ తెలిపారు. ఆంధ్రప్రదేశ్కి పరిశ్రమలు వస్తేనే మన రాష్ట్రంలో యువత ఉద్యోగ అవకాశాలు కల్పించే అవకాశం ఉంటుందని మంత్రి టీజీ భరత్ అన్నారు. అమరావతిని శరవేగంగా అభివృద్ధి చేస్తామని మంత్రి భరత్ స్పష్టం చేశారు. కర్నూలు జిల్లాలోనే మరిన్ని పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి చంద్రబాబు నాయుడు ఆసక్తి చూపిస్తున్నారని మంత్రి టీజీ భరత్ అన్నారు. కర్నూలుకు చెందినటువంటి మంత్రి టీజీ భరత్ తండ్రి టీజీ వెంకటేష్ మాజీ ఎంపీ, మాజీ మంత్రి అయిన సంగతి తెలిసిందే.
బీజేపీ మాజీ ఎంపీ అయిన టీజీ వెంకటేష్ పెద్ద పారిశ్రామికవేత్త. కరోనా వచ్చిన సమయంలో కర్నూలు నగరంతో పాటు ఆ జిల్లా ప్రజలకు టీజీ వెంకటేష్ కుటుంబం అనేక రకాలుగా ఆదుకుందని చెప్తారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ, లోక్సభ ఎన్నికలు దూరంగా ఉన్న టీజీ వెంకటేష్ ఆయన కుమారుడు టీజీ భరత్ని ఎమ్మెల్యేగా గెలిపించుకున్నారు. చంద్రబాబు ప్రభుత్వంలో ఇప్పుడు టీజీ భరత్ మంత్రి పదవి దక్కించుకున్నారు.